ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 31వ తేదీన గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. అలాగే ఎవరి పేర్లు అయితే మొదటి అక్షరం గు, గే, గో, సాసీసు, సేసో, దా అనే అక్షరాలు ఉంటాయో వారు కూడా ఈ కుంభరాశికి చెందిన ఫలితాలని చూసుకోవచ్చు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 31వ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే సప్తమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజంతా కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈ రోజంతా కూడా మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున మీ బంధుమిత్రులతో, అలాగే మీ యొక్క సోదరి సోదరీమణులతో, అలాగే మీ మిత్రులతో, ఇలా అందరితో కూడా విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే శుభకార్యాల నిమిత్తం కూడా మీరు దూర ప్రాంతాలకు వెళ్ళటం, ఒక ప్రాంతం నుంచి మరొక ప్రాంతానికి వెళ్ళటం, అక్కడ శుభకార్యాల్లో కార్యాలయాల్లో పాల్గొనటం, అలాగే మీ మిత్రులతో కానీ బంధువులతో కానీ సోదరి సోదరమణులతో కానీ మీరు హ్యాపీగా గడవటం జరుగుతుంది. చాలా వరకు హ్యాపీగా సంతోషంగా ఈ రోజంతా కూడా గడిచిపోతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఆదాయానికి సంబంధించి కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం సమృద్ధిగా వీళ్ళకి చేతికి అందుతుంది. ఆదాయం సమృద్ధిగా వీళ్ళకి చేతికి అందడం వల్ల వీళ్ళు చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటారు. ఆరోగ్యం కూడా ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనేటప్పుడు మాత్రం ఖచ్చితంగా మీరు ఆహార నియమాలు పాటించాలి, ఆహార సమయాలు కూడా మీరు పాటించాలి అన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీ యొక్క శరీరానికి పడని వస్తువులను ఏమీ కూడా మీరు సాధ్యమైనంత వరకు తక్కువగా తీసుకుంటే చిన్న చిన్న ఆరోగ్య సమస్యల నుంచి మీరు తప్పించుకున్న వారు అవుతారన్న విషయాన్ని ఈ కుంభరాశికి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున ఆదాయం పెరగడంతో పాటు ఆరోగ్యం కూడా వీళ్ళకి సహకరించడం వల్ల, అలాగే కుటుంబ వాతావరణం కూడా మీకు చాలా వరకు అనుకూలంగా ఉండటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అలాగే మీరు చేస్తున్న ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ ఇతరత్రా కానీ ఖచ్చితంగా మీ ప్రతిభా పాటవాలు అనేవి అందరికీ తెలిసి మీ యొక్క కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అలాగే చాలా వరకు కూడా అనుకూలమైన వాతావరణం, అంటే మీకు లాభం చేకూరే విధంగా పరిస్థితులు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. భాగస్వామ్య వ్యాపారాలు చేసే వాళ్ళందరికీ కూడా సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. మంచి మీ భాగస్వామ్య వ్యాపారాలతో మీకు మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. మంచి రిలేషన్స్ ఏర్పడి మీరు మీ యొక్క వ్యాపారం అనేది సజావుగా సాగుతుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ పార్ట్నర్స్కి మీకు మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడి మీకు మీ యొక్క సంసార జీవితం బాగుంటుంది, వైవాహిక జీవితం బాగుంటుంది, అలాగే దాంపత్య జీవితం కూడా బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయం మీ ఖర్చులు అవసరాల నిమిత్తం ఆదాయం సమృద్ధిగా మీ చేతికి అందుతుంది. ఆదాయం బాగుండటం, ఆరోగ్యం బాగుండటం వల్ల మీరు చాలా వరకు హ్యాపీగా సంతోషంగా ఉంటారు. మీ యొక్క ఆత్మబలం పెరుగుతుంది, ఆత్మశక్తి పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆ ఆత్మవిశ్వాసంతో మీరు మరింత ఉత్సాహంగా, మరింత ఆనందంగా మీ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల మీ ఆ కార్యక్రమాలన్నీ కూడా సత్ఫలితాలను ఇస్తాయనే విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఈ రోజున స్త్రీ సౌఖ్యం కూడా పెరుగుతుందన్న విషయాన్ని గమనించాలి. మిమ్మల్ని అభిమానించేవారు కానీ, ప్రేమించేవారు కానీ, లేకపోతే మిమ్మల్ని ఆరాధించేవారు కానీ, ఎవరైనా సరే మీ పార్ట్నర్స్ కానీ, లేకపోతే మిమ్మల్ని ప్రేమించేవాళ్ళు కానీ, అభిమానించేవాళ్ళు కానీ, ఆరాధించేవాళ్ళు కానీ, వాళ్ళతో ఖచ్చితంగా కూడా మీ రిలేషన్స్ బాగుంటాయి. మీ యొక్క స్త్రీ సౌఖ్యం అనేది చాలా వరకు బ్రహ్మాండంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. ఆదాయానికి లోటు ఉండదు, ఆరోగ్యం కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు. అలాగే మీ కీర్తి ప్రతిష్టలు కూడా ఇనుమడించడం వల్ల మీరు చాలా వరకు హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా విజయం దిశగా ముందుకు వెళ్ళటం వల్ల మీరు చేపట్టిన ప్రతి కార్యక్రమం కూడా చాలా వరకు సానుకూలమైన ఫలితాలను ఇవ్వటం వల్ల, అద్భుతమైన ఫలితాలను ఇవ్వటం వల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళందరికీ కూడా మీరు నిరభ్యంతరంగా వివాహ ప్రయత్నాలు ఈ రోజునైతే చేసుకోవచ్చు అన్న విషయాన్ని గమనించాలి. విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఆ విద్యార్థులకి కూడా ఈ రోజున చాలా వరకు అనుకూలమైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీకు చదువు మీద శ్రద్ధ కలుగుతుంది, ఏకాగ్రత కుదురుతుంది. దానివల్ల ఏంటంటే మీరు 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 పట్టుదలతో కనుక చదివితే కనుక విద్యలో మీరు సత్ఫలితాలను పొందుతారనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా విదేశీ విద్యల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి, దూర ప్రాంతాల్లో విద్యను అభ్యసించాలని అందరికీ కూడా సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఉద్యోగస్తులకు కూడా ఆ ఉద్యోగాల్లో ప్రమోషన్లకు అవసరమైన ప్రతిభా సామర్థ్యాలను వీళ్ళు చూపించడం వల్ల ఖచ్చితంగా వీళ్ళు ప్రమోషన్ల దిశగా వాళ్ళు ముందుకెళ్తారు. పై అధికారులు వీళ్ళకి ప్రమోషన్లు కానీ ఇంక్రిమెంట్లు కానీ ఇవ్వాలని వాళ్ళు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా లేకపోలేదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి ఈ రోజు అంతా కూడా చాలా వరకు అనుకూలమైన పరిస్థితులు ఉంటాయి. ఆరోగ్యం బాగుంటుంది, ఆదాయం బాగుంటుంది, కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయి, మీ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీరు వ్యాపారాలు చేస్తున్నా, ఉద్యోగాలు చేస్తున్నా, ఇతర శ్రామిక రంగాల్లో ఉన్నా మీ ప్రతిభా పాఠవాలకి మంచి గుర్తింపు లభిస్తుందనే విషయాన్ని గమనించాలి. వ్యాపారస్తులకి వాళ్ళు చేస్తున్న వ్యాపారాల వల్ల మంచి లాభాలు కలగడానికి, వాళ్ళ స్పెక్యులేషన్ లాభించడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార అభివృద్ధి కూడా జరగడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మొత్తం మీద చూస్తే ఈ కుంభరాశికి చెందిన జాతకులకి డిసెంబర్ 31వ తేదీ అనేది చాలా వరకు అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది, అనుకూలంగా ఉంటుంది. దానివల్ల వీరు చాలా వరకు హ్యాపీగా, సంతోషంగా, సుఖంగా ఈ రోజంతా కూడా జీవించడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాలి. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రాశికి చెందిన జాతకులు సూర్యాష్టకాన్ని మీరు చదవండి, అలాగే ఆదిత్య హృదయాన్ని పఠించండి. దానికి తోడు సూర్య నమస్కారాలు కూడా చేయటం వల్ల చాలా వరకు కూడా మీకు సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మరి ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు కనుక మీరు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము అందించే ఈ విలువైన సమాచారాన్ని ఇతర సభ్యులకు కూడా చేరేటట్టుగా మీ వంతు సహాయ సహకారాలు మాకు అందిస్తారని మేము సవినయంగా మిమ్మల్ని వేడుకుంటున్నాం. దానివల్ల మీకు కూడా ఎంతో కొంత పుణ్యఫలాలు సంప్రాప్తించడానికి అవకాశం ఉంటుందనే విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినోభవంతు. నమస్కారం.